Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ఫ్రెండ్స్, గత కొద్ది రోజులుగా మన వీడియోలో చెప్పుకుంటున్నాం కదా, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి IPL Contest అనేది ఒకటి నిర్వహిస్తున్నారని చెప్పేసి, అంటే ఐపీఎల్ మ్యాచెస్ ఏవైతే జరుగుతున్నాయో దాంట్లో ఎవరైతే విన్ అవుతారని చెప్పేసి మీరు గెస్ట్ చేసి మెసేజ్ చేస్తారో అలాంటి వారిలో నుంచి కరెక్ట్గా ఆన్సర్ చెప్పిన వాళ్ళకి లక్కీ డ్రా ద్వారా ఒక గిఫ్ట్ అయితే ఇవ్వడం, ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్పుకున్నాం కదా. సో దానికి సంబంధించిన లక్కీ డ్రా అయితే కనుక తీశారు. ఈ లక్కీ డ్రాలో మన ఛానల్ చూసి మెసేజ్ పెట్టినటువంటి జిలానీ షేక్, మీకు డిస్ప్లే ఆయనకు సంబంధించిన ఫోటో కూడా ఇస్తున్నాను. జిలానీ షేక్ అనేటువంటి ఆయన గెలుపొందారు. సో జిలానీ షేక్ గారికి అతి త్వరలోనే ఈ గోల్డ్ బార్ అయితే కనుక బహుమతిగా అందించడం జరుగుతుంది. సో అతనికి ఆ గోల్డ్ బార్ అందించిన తర్వాత దానికి సంబంధించిన ఫోటోలు అతనికి అందిస్తాను. సో ఏదైనప్పటికీ గోల్డ్ బార్ అందుకోబోతున్నటువంటి జిలానీ షేక్ గారికి నా తరపున అలాగే ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ప్రస్తుతానికి బయోమెట్రిక్స్ అయితే కనుక అందరి దగ్గర తీసుకుంటుంది కదా. కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, అలాగే జీసీసీ కంట్రీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే కువైట్లో ఉంటే వారందరికి సంబంధించిన బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేయడం జరుగుతుంది. అయితే ఈ బయోమెట్రిక్స్ ఏదైతే తీసుకుంటున్నారో వీటిని జీసీసీ దేశాలతో అనుసంధానించడానికి ప్రస్తుతానికి ఒక ప్రాజెక్ట్ అయితే కనుక ప్రారంభమైనట్లు తెలియజేస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టులో భాగంగా ఆల్రెడీ సౌదీ అరేబియాతో అనుసంధానం అనేటువంటిది పూర్తయినట్లు తెలియజేస్తున్నారు. సో రానున్న రోజుల్లో మిగతా అన్ని దేశాలతో కూడా ఈ అనుసంధానం అనేటువంటిది పూర్తవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఈ జీసీసీ కంట్రీస్, ఈ గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్కి సంబంధించినటువంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో Kuwait, Qatar, Oman, Bahrain, Saudi Arabia, U A E ఇవి ఏవైతే ఉన్నాయో, దుబాయ్ ఇవి, సో ఈ దేశాలు అన్నిటితోటి ఈ బయోమెట్రిక్స్ అనేటువంటిది అనుసంధానించడం జరుగుతుంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ తెలుసు కదా, ఎవరైనా సరే ఒక దేశంలో నేరం చేసి ఈ జీసీసీ కంట్రీస్లో ఇంకొక దేశానికి పారిపోవడానికి కుదరదు, ఎక్కడికి వెళ్ళినా సరే దొరికిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కువైట్కి సంబంధించిన పౌరులు అయితే ఒకవేళ ఈ దేశంలో పౌరసత్వం ఉంది, వేరే దేశంలో కూడా పౌరసత్వం కలిగి ఉన్నారనుకోండి, ద్వంద్వ పౌరస పౌరసత్వం కనుక కలిగి ఉన్నారనుకోండి, అలాంటప్పుడు ఒక దేశంలో వారికి సంబంధించిన పౌరసత్వాన్ని అయితే కనుక క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. సో అలాగే దాంతోపాటు మీకు నేరాలు మీకు చెప్పాను కదా, ఒక దగ్గర ఏదైనా ట్రాఫిక్ ఫైన్కి సంబంధించిన నేరం ఉండొచ్చు, లేదంటే ఇంక వేరే ఏదైనా ఇతరత్ర నేరాలు ఉండొచ్చు. సో ఇక్కడ నేరం చేసి ఇంకో దేశానికి వెళ్ళి దాక్కోవచ్చు, ఇది జీసీసీ కంట్రీస్లో అంటే కుదరదు, ఎక్కడికి వెళ్ళినా సరే దొరికిపోతారు. సో ఈ విధంగా కొన్ని లాభాలు అయితే ఉన్నాయి దీనివల్ల. దాని చేత గవర్నమెంట్ అయితే ప్రస్తుతానికి వీటిని వేగవంతం చేసింది బయోమెట్రిక్స్ నమోదు అనేటువంటిది. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, జూన్ ఒకటో తారీఖులో పంతొమ్మిది నమోదు చేసుకోవాలన్నారు. కాకపోతే వేలాదిగా ఇంకా చాలామంది బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడం అనేది పెండింగ్ ఉండిపోయింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ దీన్ని సులభ సులభతరం చేయడం కోసం చెప్పేసి కువైట్కి సంబంధించిన పౌరులకు వచ్చి సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు, అలాగే ప్రవాసీలకైతే కనుక డిసెంబర్ ముప్పై తారీఖు వరకు టైం అయితే కనుక పొడిగించింది. సో ఈ లోపు తప్పనిసరిగా బయోమెట్రిక్స్ అయితే నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకోకపోతే కనుక వారికి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన అన్ని లావాదేవీలు స్తంభింప చేయబడతాయి. అంటే వారి యొక్క సివిల్ ఐడి కార్డు అటువంటిది రెన్యువల్ అవ్వదు, అంటే వారికి అకామా అటువంటిది తగలదు. దాంతోపాటుగా వారికి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, లేదా వెహికల్కి సంబంధించినటువంటి దఫ్తర్లు కానీ ఇవి ఏవి కూడా రెన్యువల్ అనేటువంటిది అవు, అన్నీ కూడా హోల్డ్ చేయబడతాయి అన్నమాట తాత్కాలికంగా. కాబట్టి ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్స్ కనుక నమోదు చేసుకోవాలి. వీలైనంత వరకు మీరు ఈ డిసెంబర్ ముప్పై తారీఖు లోపు చేసుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. సో ఇకపైన ఈ జీసీసీ కంట్రీస్లో ఇక్కడ ఏదైనా ప్రాబ్లం జరిగి ఇంకో దేశానికి వెళ్ళిపోవచ్చులే అనుకునేదానికి అయితే కనుక లేదు. ఇప్పుడు ఇక్కడ ఫింగర్స్ పడ్డాయి, వేరే దేశానికి వెళ్ళిపోవచ్చు అంటే రానున్న రోజుల్లో ఇది మొత్తం బయోమెట్రిక్స్ కనుక అనుసంధానించినట్లయితే వెళ్ళడానికి అయితే కనుక కుదరదని చెప్పేసి దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. కువైట్ పౌరుల నివాస ప్రాంతాల్లో అక్రమంగా నివసిస్తున్నటువంటి బ్యాచిలర్స్ గృహాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు, అలాగే కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు మరియు కువైట్కి సంబంధించినటువంటి minister of electricity and water వీళ్ళు సంయుక్తంగా తనిఖీలు అయితే నిర్వహించారు ఫర్వానియా గవర్నరేట్లోని కైతాన్ ప్రాంతంలో. ఈ ప్రాంతంలో వీళ్ళు బ్యాచిలర్స్ నివసిస్తున్నటువంటి సుమారుగా ఒక తొంభై మూడు గృహాలను అయితే వీళ్ళు గుర్తించారు. అందులో సుమారుగా ఒక పదమూడు భవనాలకి వీళ్ళు విద్యుత్ కనెక్షన్ కూడా నిలిపివేసినట్లు తెలియజేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే మొదటిగా వాళ్ళకి నోటీసులు ఇతనికి ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత ఒక వారం రోజుల లోపు వాళ్ళు దేనికోసం అయితే నోటీసులు ఇచ్చారో వాటిని వాళ్ళు సవరించుకోవాల్సి ఉంటుంది. అంటే ఏవ ఏవైతే ఉల్లంఘనలు ఉన్నాయో వాటిని సవరించుకోవాల్సి ఉంటుంది ఆ బిల్డింగ్ యొక్క యజమాని. సో అప్పటికీ వాళ్ళు కనుక దానిపైన చర్యలు కనుక తీసుకోకపోతే ఈ అధికారులు రెండోసారి మళ్ళీ తనిఖీ చేయడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళకి విద్యుత్ కనెక్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ తొంభై మూడు గృహాల్లో ప్రస్తుతానికి పదమూడు భవనాలకైతే కనుక విద్యుత్ కనెక్షన్ తొలగించారు. కొన్ని భవనాలకైతే కనుక ఈ విధంగా నోటీసులు కూడా ఇచ్చారు. సో ఆ నోటీసులు కూడా ఏంటంటే ఒక వారం టైం ఉంటుంది, వారంలో వాళ్ళు కనుక రెస్పాండ్ అవ్వకపోతే వాళ్ళకి కూడా విద్యుత్ కనెక్షన్ తొలగించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లోని కువైట్ పౌరులు నివాసం ఉంటున్నటువంటి ఇండ్లు ఏవైతే ఉంటాయో వాటికి దగ్గరలో ఉన్నటువంటి బ్యాచిలర్స్ ఎవరైతే ఉంటారో, బ్యాచిలర్స్ నివసించేటువంటి ఇండ్లు ఏవైతే ఉంటాయో వాటిని లక్ష్యంగా చేసుకొని వారికి సరైనటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా ఎవరైనా నివసిస్తున్నట్లయితే అలాంటి ఇండ్లకి ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి ఈ సంయుక్తంగా నిర్వహిస్తున్న తనిఖీలు ఏవైతే ఉన్నాయో, అంటే బల్దియా వాళ్ళు, పోలీసు వాళ్ళు, వారితో పాటుగా ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్ వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ముగ్గురు ఒకేసారి వెళ్ళి అక్కడ తనిఖీలు నిర్వహించి వాటికి విద్యుత్ కనెక్షన్ తొలగించడం, కేసులు నమోదు చేయడం, అలాగే వాళ్ళకి సంబంధించిన మిగతా ప్రాసెస్ ఏవైతే ఉంటాయి అంటే వీళ్ళు ముగ్గురే కదా మెయిన్ కామన్. సో వీళ్ళు ముగ్గురే ఇంపార్టెంట్ కాబట్టి వీళ్ళు ముగ్గురు ఒకేసారి తనిఖీలు చేస్తారు. ఒకరిపైన ఒకరు చెప్పుకోవడానికి లేదు అక్కడ. ఎందుకంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు వెళ్ళి ఫైన్ వేస్తారనుకోండి, బల్దియా వాళ్ళతో అవసరం పడుతుంది. సో వాళ్ళు మళ్ళీ ఇంకోసారి రావాల్సి వస్తుంది. అలాగే minister of electricity and water కావాలంటే వాళ్ళు సపరేట్గా రావాల్సి వస్తుంది. అలా కాకుండా ముగ్గురు ఒకేసారి వెళ్ళారనుకోండి చాలా సింపుల్గా ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఆ విధంగా ప్రస్తుతానికి సంయుక్తంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు.
కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు నకిలీ మున్సిపాలిటీ అధికారిగా నటించి ప్రవాసీలను దోచుకుంటూ ఉండగా కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అతన్ని అదుపులో తీసుకున్నారు. ఇతన్ని అదుపులో తీసుకున్న సమయానికి అతని దగ్గర భారీ స్థాయిలో సివిల్ ఐడి కార్డులు, ఫోన్స్ అంటే మన మొబైల్ ఫోన్స్, అలాగే ఇతను వాడుతున్నటువంటి ఈ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఐడి కార్డు ఇవన్నీ కూడా లభించాయి. అతను కూడా ఒప్పుకున్నాడు, చాలా దొంగతనాలు ఇతనికి చేశానని చెప్పేసి. చాలా కంప్లైంట్స్ అతనికి వచ్చాయంట పోలీసు వాళ్ళకి. సో ఈ విధంగా ఒక వ్యక్తి ఈ విధంగా దోచుకోవడం జరుగుతూ ఉందని చెప్పేసి. సో అతని వయసు వచ్చి ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటుందని చెప్పేసి తెలియజేశారు. సో దాంతో నిఘా పెట్టి ఆ వ్యక్తి ఎవరు ఏంటనేది గుర్తించి రెడ్ హ్యాండెడ్గా అతన్ని పట్టుకున్నారు. అతని దగ్గర నుంచి ఈ వస్తువులన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి క్రిమినల్ కోర్టు ఇద్దరు ఆడవాళ్ళకి వెయ్యి దినార్ల పూచీకత్తుతోటి బెయిల్ అయితే కనుక మంజూరు చేసింది. ఇంతకీ దీనికి సంబంధించిన సమాచారం ఏంటి, ఎందుకు వీళ్ళకి బెయిల్ ఇచ్చారు, ఏ కారణం చేత వీళ్ళకి కేసు అయితే కనుక నమోదైంది మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం. కువైట్కు వస్తున్నటువంటి కువైట్ ఎయిర్వేస్ విమానం అది ఎక్కడి నుంచి వస్తుంది? బ్యాంకాక్ నుంచి. బ్యాంకాక్ నుంచి కువైట్కు వస్తున్నటువంటి కువైట్ ఎయిర్వేస్ విమానంలో ఒక ఇద్దరు మహిళా పౌరురాళ్ళు గొడవ పడ్డారు. సో దాంతో ఇంటర్నేషనల్ చట్టాలు ఏవైతే ఉంటాయో, ఇంటర్నేషనల్ ఈ ఫ్లైట్స్కి సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉంటాయో వాటిని వాళ్ళు వ్యతిరేకించి అక్కడ గొడవ పడ్డారు కాబట్టి వారిపైన అప్పుడు కేసు నమోదు చేయడం జరిగింది. దీనిపైన కువైట్కి సంబంధించినటువంటి క్రిమినల్ కోర్టు విచారణ పూర్తి చేసిన తర్వాత ఒక్కొక్కరికి వెయ్యి దినార్ల పూచీకత్తుతోటి వీళ్ళకి బెయిల్ అయితే మంజూరు చేసింది. ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి ఒక పౌరుడికి, అలాగే ఈజిప్ట్ దేశానికి సంబంధించిన ఒక పౌరుడికి మరియు బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి ఒక పౌరుడికి వీళ్ళు ముగ్గురికి కూడా జైలు శిక్ష ప్లస్ జరిమానా విధించింది. ఎందుకు ఏమిటని మనం చూసుకున్నట్లయితే కువైట్లోని ప్యాసీ అనగా public authority for civil information అంటే ఈ సివిల్ ఐడి కార్డులో తయారు చేసినటువంటి ఆఫీస్ ఉంటుంది కదా, అందులో హెడ్గా పనిచేస్తున్నటువంటి ఒక పౌరుడు, అతనికి సహకరిస్తున్నటువంటి ఈజిప్ట్ దేశానికి సంబంధించిన ఒక వ్యక్తి, అలాగే బంగ్లాదేశ్కి సంబంధించిన ఒక వ్యక్తి, వీళ్ళు ఏం చేస్తున్నారంటే సివిల్ ఐడి కార్డుని డబ్బులు తీసుకుని వాళ్ళకి ఇతరులకి అయితే చేయించడం జరుగుతుంది. సుమారుగా ఒక్కొక్క సివిల్ ఐడి కార్డుకి ఇరవై దినాల చొప్పున తీసుకొని వీళ్ళు వాళ్ళకి సంబంధించిన వర్క్ అయితే కనుక వాళ్ళ ప్రాసెస్ అయితే కనుక కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కాస్త బయటపడడంతో వీరిపైన విచారణ అనేది పూర్తయిన తర్వాత వీళ్ళు సుమారుగా గడిచిన ఐదు సంవత్సరంలో ఒక లక్ష ఆరు వేల కువైటీ దినాలు అటువంటిది వీళ్ళు కాజేసినట్లు తెలియజేస్తారు. అంటే వీళ్ళు వసూలు చేసినట్లు జనాల దగ్గర నుంచి చెప్తున్నారు. సో దాంతో న్యాయస్థానం వీళ్ళకి ఏం చేసిందంటే రెండు లక్షల పన్నెండు వేల జరిమానా అనేటువంటిది విధించింది. ఎవరికి? కువైట్కి సంబంధించినటువంటి ఆ పౌరుడు ఎవరైతే ఈ ఈ ప్యాసీ ఆఫీస్లో పనిచేసినటువంటి హెడ్ ఉన్నారో అతనికి రెండు లక్షల పన్నెండు వేల కువైట్ దినాలు అటువంటి జరిమానా విధించింది. దాంతోపాటుగా కువైట్కి సంబంధించిన పౌరుడికి ఐదు సంవత్సరములు కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. సో ఆ ఐదు సంవత్సరాలు కఠిన కారాగార జైలు శిక్షతో పాటుగా అతనికి ప్రస్తుతానికి ఉన్నటువంటి పదవి ఏదైతుందో దాన్ని కూడా తొలగించడం జరిగింది. అంటే ఈ ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మళ్ళీ పదవి ఆ జాబ్కి వెళ్ళొచ్చు కదంటే లేదు, ఆ జాబు తీసేశారు, ఐదు సంవత్సరాల జైలు శిక్ష కూడా అది కూడా కఠిన కారాగార జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆయనకి సహకరించినటువంటి ఈ బంగ్లాదేశ్ సంబంధించిన వ్యక్తి, ఈజిప్ట్కి సంబంధించిన వ్యక్తి ఉన్నారు, వాళ్ళకి కూడా మూడు సంవత్సరముల చొప్పున జైలు శిక్ష అతనికి విధించింది. సో చూడండి, నేరం లంచం ఇలాంటివి చేయడం తప్పే, చేపించడం కూడా తప్పే. సో ఇక్కడ జరిగింది కూడా అదే. సో ఒకరు తప్పు చేయడం జరుగుతుంది, ఆ తప్పుకి మరో కొంతమంది సహకరించడం జరిగింది. సో అందరూ కూడా ఇప్పుడు వీళ్ళు శిక్ష అయితే అనుభవిస్తున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకలువతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల రెండు వందల యాభై పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల మూడు వందల ముప్పై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.